హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు బిగ్ బాస్ సీజన్ నైన్ కొత్త అప్డేట్స్ తో వచ్చాను. కాసేపు బిగ్ బాస్ అగ్ని పరీక్ష పక్కన పెట్టి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే Bigg Boss Telugu season nine grand launch September seventh ఆదివారం జరగబోతుంది. ఇది అందరికీ తెలిసే ఉంటుంది కదా, కానీ ఈసారి హౌస్ లో ఒక కొత్త ఫీల్ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే మేకర్స్ ముందే చెప్పేశారు ఎవ్రీథింగ్ డబుల్ అని. డబుల్ హౌస్, డబుల్ టాస్క్లు, డబుల్ డోస్ ఆఫ్ డ్రామా, అంటే డబుల్ ఎంటర్టైన్మెంట్ గ్యారంటీ. ఇప్పటికే హౌస్ సెట్ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ప్రస్తుతం టెస్టింగ్ జరుగుతుంది. ఈసారి స్పెషల్ ట్విస్ట్ ఏంటంటే wild card entry two point O కూడా స్ట్రాంగ్ ప్లానింగ్ తో వస్తుందట. కానీ మనందరికీ బిగ్గెస్ట్ క్యూరియాసిటీ ఏంటంటే హౌస్ లోకి ఏ సెలబ్రిటీలు వస్తున్నారని. అదే కదా సస్పెన్స్. కానీ షాకింగ్ థింగ్ ఏంటంటే బిగ్ బాస్ మళ్ళీ సేమ్ మిస్టేక్ రిపీట్ చేస్తున్నాడు. అంటే ప్రాపర్ తెలుగు రాని కంటెస్టెంట్స్ నే ఎక్కువగా సెలెక్ట్ చేస్తున్నారట. ఇప్పుడు మీరు క్వశ్చన్ చేస్తారు, ఇందులో ప్రాబ్లం ఏముంది అని. ప్రాబ్లం ఏంటంటే major rule in Bigg Boss ఏంటి? హౌస్ లో తెలుగులోనే మాట్లాడాలి కదా. అదే నా డౌట్. కానీ వాళ్ళు బ్రోకెన్ తెలుగు మాట్లాడితేనే మేకర్స్ కి డ్రామా ఎక్కువగా వస్తుందని అనుకుంటున్నారేమో మరి. ఇప్పటి వరకు హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయిన కంటెస్టెంట్స్ ఎవరో చూద్దాం. ఇప్పటికీ ఐదుగురు కంటెస్టెంట్స్ హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయ్యారు. అగ్రిమెంట్స్ కూడా సైన్ అయ్యాయి. వాళ్ళలో ఇమాన్యుల్ జబర్దస్త్ ఫేమ్, కామెడీ టైమింగ్ తో ఎప్పుడు ఎంటర్టైన్ చేస్తాడు. బిగ్ బాస్ లో కూడా కామెడీ డోస్ చూపెడతాడేమో చూడాలి. Next Bharani, mostly villain characters చేసే యాక్టర్, సీరియస్ లుక్ తో ఉంటాడు. హౌస్ లో హీట్ జనరేట్ చేస్తాడేమో చూడాలి. తర్వాత లక్స్ పాప ఆశా సైని, ఈమెకి తెలుగు రాదు, కానీ మూవీస్ లో హీరోయిన్ గా, సెకండ్ హీరోయిన్ గా మెరిసింది. How she manage Telugu అనేది హౌస్ లోనే చూడాలి. తనుజ గౌడ్ చిన్న సినిమాలో మెరిసిన actress, basically Kannada girl, so Telugu fluency లేదు. ఇది ఒక ట్విస్టే మరి. నెక్స్ట్ ఈవిడ గురించి తెలియని వారుండరు. ఢీ షోలో కంటెస్టెంట్ గా చేసి ఇప్పుడు కొరియోగ్రాఫర్ గా ఇరగదీస్తుంది శ్రష్టి వర్మ. ఈవిడే జానీ మాస్టర్ పై పెట్టిన కేసు వల్ల ఓవర్ నైట్ లో స్టార్ అయింది. కాంట్రవర్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఈమె వల్ల హౌస్ లో డెఫినెట్లీ ఎంటర్టైన్మెంట్ వస్తుంది. ఇంకా ముగ్గురు కంటెస్టెంట్స్ అగ్రిమెంట్స్ పెండింగ్ లో ఉన్నారు. బట్ నైన్టీ పర్సెంట్ కన్ఫర్మ్ అని సోర్స్ చెబుతున్నాయి. వాళ్ళలో సుధాకర్, లైఫ్ is beautiful మూవీలో అభిజిత్ ఫ్రెండ్ క్యారెక్టర్ చేసినవాడు. తర్వాత కొన్ని చిన్న చిన్న మూవీస్ లో హీరోగా కూడా చేశాడు. ఏమో బాగానే ఆడొచ్చు. నెక్స్ట్ పచ్చళ్ళ పిల్ల రమ్య, బేసికల్లీ కామనర్, కానీ డైరెక్ట్ గా సెలబ్రిటీ లిస్ట్ లో కన్సిడర్ చేస్తున్నారు. కొంచెం కన్ఫ్యూజన్ లో ఉంది. స్మాల్ ఛాన్స్ ఉంది, క్విట్ అయ్యే పాసిబిలిటీ అయితే లేదు. బెస్ట్ ఆపర్చునిటీ వదులుకుంటారా ఎవరైనా?
Dev Janani again Telugu రాని కంటెస్టెంట్. మేకర్స్ ఎలా కన్సిడర్ చేస్తున్నారో మరి. సెప్టెంబర్ సెవెంత్ న ten members celebrities plus five commoners house లోకి ఎంటర్ అవుతారు. బిగ్ బాస్ హౌస్ ఎంట్రీ వెంటనే ఒక సర్ప్రైజ్ టాస్క్ పెట్టి రెండు గ్రూపులుగా స్ప్లిట్ చేసి రెండు సెపరేట్ హౌస్ లోకి పంపించబోతున్నారు. టూ త్రీ వీక్స్ తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుందని తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఈసారి కూడా మీరు పెద్ద పెద్ద టాలీవుడ్ సెలబ్రిటీస్ ఎక్స్పెక్ట్ చేయొద్దు, డిసప్పాయింట్మెంట్ అవుతారు, ఇది కన్ఫర్మ్. ఎందుకంటే మళ్ళీ మేకర్స్ పాత చింతకాయ పచ్చడి లాగానే ప్లాన్ చేస్తున్నారు. But one thing is sure, drama, fights, emotions, entertainment ఇవన్నీ డబల్ డోస్ గా ఉండబోతున్నాయి. గైస్, ఇది complete update about BiggBossTelugu season nine launch. మీకు ఈ కంటెస్టెంట్స్ లిస్ట్ లో ఎవరు బెటర్ అనుకుంటున్నారు, ఎవరు ఎక్కువ ఎంటర్టైన్మెంట్ ఇస్తారని అనుకుంటున్నారు? కామెంట్ బాక్స్ లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు BiggBoss nine అగ్ని పరీక్ష ఎపిసోడ్ సెవెన్ గురించి డిస్కస్ చేద్దాం. ఇక్కడ డ్రామా, కామెడీ, ఎమోషన్ అన్ని ఒకే ప్లేట్ లో ఫుల్ మీల్స్ లా దొరుకుతాయి ఫ్రెండ్స్. కంటెస్టెంట్స్ కి ఇచ్చిన టాస్క్లు ఎలా ఉన్నాయంటే ఎగ్జాక్ట్లీ మన క్రికెట్ లో థర్డ్ ఎంపైర్ డిసిషన్స్ లానే ఉన్నాయి. అవుటా నాట్ అవుటా అనేది అంపైర్ కి కూడా కన్ఫ్యూజనే. ప్రియా స్ట్రాటజీ వైఫ్ ఎలాగుంది, సిగ్నల్ స్ట్రాంగ్ గా ఉందనుకుంటే సడన్ గా డిస్కనెక్ట్ అవుతుంది. Manish performance Windows loading screen లా ఉంటుంది, చూస్తూ ఉంటాం కానీ స్టార్ట్ అవ్వదు అన్నట్టు ఉంటుంది. కలికి లక్ కూడా ఫేవర్ చేసింది. లాస్ట్ ఓవర్ ఒక్క బాల్ కి సిక్స్ రన్స్ కొట్టాలి, కళ్ళు మూసుకొని బ్యాట్ ఊపితే సిక్స్ వెళ్ళినట్టు కలికి జాక్ పాట్ కొట్టేసింది. Pavan crying moment exactly Bigg Boss house లో ఆనియన్స్ కట్ చేసినట్టే. మరి Navdeep permanent commentary mode on. ఇతని మౌత్ లో మైక్ సెట్ అయిపోయింది అనుకుంటా, మ్యూట్ బటన్ ఎక్కడా కనిపించట్లేదు. సో బకలప్. ఈ ఎపిసోడ్ లో ఫన్, ఫైట్స్, ఫెయిల్స్ అన్ని ఒకటే స్టేజ్ పై చూడబోతున్నాం. Welcome to the full on Bigg Boss Agni Pariksha entertainment ride. మీరు రెడీనా? I'm ready. Bigg Boss అగ్ని పరీక్షలో టాస్కులు రోజు రోజుకు ఆసక్తికరంగా మారుతున్నాయి. టాప్ ఫిఫ్టీన్ కంటెస్టెంట్స్ కి ఇది చిన్న బిగ్ బాస్ హౌస్ ట్రైలర్ లాంటిది. ఇంటి లోపల ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయో వాటికే రిహార్సల్ లాంటివే ఈ టాస్కులు. లీడర్ ఎంపిక కోసం స్పెషల్ టాస్క్ జరిగింది. గత ఎపిసోడ్ లో ప్రియా టీం విజయం సాధించింది, ఆమె లీడర్ గా కొనసాగింది. కానీ ఈ ఎపిసోడ్ లో కొత్త లీడర్ ఎంపిక కోసం బిగ్ బాస్ కొత్త టాస్క్ ఇచ్చాడు. పదమూడు మంది కంటెస్టెంట్స్ కి బ్లైండ్ ఫోల్డ్ పెట్టి ఒక బాక్స్ లో కూర్చోబెట్టారు. సరిగ్గా టూ మినిట్స్ కి లేచి నిలబడాలి. ఫస్ట్ లేచిన అవుట్, లాస్ట్ లేచిన అవుట్. ఎగ్జాక్ట్లీ తొమ్మిదవ స్థానంలో లేచిన వాడు లీడర్. ఇందులో షాకిబ్ ఫస్ట్ లేచాడు, అవుట్. మనీష్ లాస్ట్ లేచాడు, అవుట్. తొమ్మిదవ స్థానంలో ఎవరున్నారన్న దానిపై ప్రియా, హరీష్ మధ్య డిస్కషన్ జరిగింది. చివరికి ఇద్దరు కలిసి దాలియాని లీడర్ గా అనౌన్స్ చేశారు. రెడ్ వర్సెస్ బ్లూ టీమ్స్ కొత్తగా ఇలా ఫామ్ అయ్యాయి. Blue team Priya leader, Harish, Sreeja, Kalyan Padala, Divya Nikhita, Nag, Shriya. Red team Dahlia leader, Prasanna, Shweta, Pavan, Anusha, కల్కి. ఇలా రెండు టీమ్స్ రెడీ అయ్యాయి. మరో ఇంట్రెస్టింగ్ టాస్క్ మొదలైంది, కుండల ఆట. పదమూడు కుండలు రెడీ చేసి ఒక్కొక్క కంటెస్టెంట్ చేతిలో ఒక కుండ ఇచ్చారు. ప్రతి కుండలో ఎవరో ఒక కంటెస్టెంట్ ఫోటో దాచారు. ఎవరు కుండ వదిలేస్తే అందులో ఎవరి ఫోటో ఉంటే వారు అవుట్ ఆఫ్ the race. చివరి వరకు ఎవరి ఫోటో బోర్డుపై మిగులుతుందో ఆ టీం విన్నర్ అవుతారు. ఈ టాస్క్ కి మనీష్, షాకిబ్ సంచాలకులు. కానీ చాలా చోట్ల రూల్స్ ఫాలో కాకపోయినా సంచాలకులు కళ్ళప్పగించి చూసారని అనిపించింది. ఫైనల్ బ్యాటిల్ చివరికి పవన్ వర్సెస్ కల్కి ఫైట్ వచ్చింది. ప్రియా తన స్ట్రాటజీ వాడి పవన్ ని కుండ వదిలేయమంది. కానీ షాక్ ఏంటంటే ఆ కుండలో ప్రియా ఫోటో ఉంది. ఇలా ప్రియా అవుట్ అవడంతో కల్కి లాస్ట్ వరకు నిలిచింది. లక్ కూడా కల్కి సైడ్ కి వచ్చింది. ఎందుకంటే ఆమె పట్టుకున్న కుండలో తన ఫోటోనే ఉంది. దీంతో దాలియా టీం గెలిచింది. నిన్న మోస్ట్ వర్స్ట్ ప్లేయర్ గా ఉన్న కల్కి విన్నింగ్ తర్వాత ఓ టెపిల్ ఛాన్స్ అందుకుంది. నిన్న వర్స్ట్ అన్నారు, ఈ రోజు బెస్ట్ అనిపించుకోవాలని ఫుల్ ఎఫర్ట్ పెట్టానని అంది. పవన్ బాగా ఆడుతూ ప్రియా మాట విని కుండ వదిలేయడం వల్ల తనను తాను తప్పు చేసుకున్నానని ఎమోషనల్ అయ్యాడు. కానీ కంటెస్టెంట్స్ అతన్ని మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ గా ఎంపిక చేశారు. బిందు మాధవి మాత్రం మనీష్ పై స్ట్రాంగ్ కమెంట్స్ చేసింది. ఎలాంటి స్ట్రాటజీస్ వాడటం లేదు, ఎక్స్పెక్టేషన్స్ అందుకోలేకపోతున్నాడని వర్స్ట్ ప్లేయర్ గా ప్రకటించింది. సర్లే కానీ నవదీప్ యాటిట్యూడ్ బాగాలేదబ్బా. ఇక ఈ ఎపిసోడ్ లో నవదీప్ బిహేవియర్ గురించి ఆడియన్స్ లో ఎక్కువగా డిస్కషన్ అయింది. శ్రీజ మీద కమెంట్స్, ప్రియా స్ట్రాటజీని తక్కువ చేసి మాట్లాడటం, కంటెస్టెంట్స్ పై కంటిన్యూస్ సెటారికల్ పంచెస్, కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నట్టు కనిపిస్తూ ఉన్నాడు. కన్క్లూజన్ ఏంటంటే ఎపిసోడ్ సెవెన్ లో రెడ్ టీమ్ సూపర్ విన్ సాధించింది. కల్కి బెస్ట్ ఎఫర్ట్ చూపించింది. గేమ్ లో హైలైట్ అయింది. ప్రియా స్ట్రాటజీ రివర్స్ అవ్వడంతో తన టీం డిఫీట్ అయింది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఏ కొత్త ఛాలెంజెస్ వస్తాయో చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మీ అంకిత, RAVIREPORTS.